నమస్కారం మరి వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ ఇటీవలే ఒకటి నాలుగు రెండు ఇరవై నాలుగవ తేదీన మరి సర్వీసు రెగ్యులర్ అయ్యి ఈరోజు అనంతపురం ఏపీ జిల్లా ఏపీఎంజిజ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తిలా నల్లమూల నుండి ఈరోజు సభ్యత తీసుకోవడం జరిగింది వారికి అందరికీ జిల్లా ఏపీఎంజివ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో వీ వీరికి ఏ సమస్య వచ్చినా కూడా జిల్లా విభ్య సంఘం నుంచి పూర్తిగా సహాయ సహకారం ఉంటుంది మరి ఈరోజు సభ్యతని తీసుకునే వారు కూడా మీరు రాబోయే రోజుల వారు కూడా సభ్యతను తీసుకొని సంఘాన్ని బలోపేతం చేయాలని కోరుతూ మరి ఈరోజు చాలా శుభదినం మరి దాదాపుగా రాష్ట్రంలో అంద అందరూ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే రెగ్యులర్ కాకుండా వారందరు పెద్ద ఎత్తున ఏపీఎన్జి జివాలజీ ఎన్జి జివాలజ సంఘంలో సభ్యతలు తీసుకున్నందుకు వారికి అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తారు సాయంత్రం మరి వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు సుదీర్ఘ కాలం ఇరవై రెండు సంవత్సరాలుగా పనిచేసినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక వన్ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగున వారి సర్వీస్ను క్రమ క్రమబద్ధీకరించడం జరిగింది మరి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వారు రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించబడతా ఉన్నారు మన అనంతపురం జిల్లాలో దాదాపుగా అన్ని కేడర్లకు సంబంధించి రెండు వందల నలభై ఒక్క మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ కావడం జరిగింది మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వేల మంది ఉద్యోగులు వైద్య ఆరోగ్య శాఖలోనే మరి రెగ్యులర్ కావడం ఈరోజు ఏపీఎన్జిఓ ఏపీఎన్జిజిఓ జిల్లా కమిటీ మరి పిలుపు మేరకు మరి జిల్లాలో ఉన్నటువంటి పెద్ద సంఖ్యలో హాజరై వారు ఇన్ని రోజులు మరి వారి ఉద్యమానికి వెన్నంటూ ఉంటూ మరి ముందు వరుసలో ఉంటూ పోరాటం చేసి వారి రెగ్యులరైజేషన్ విషయంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఏపీఎన్జిఓ జిఓ సంఘం కృషి ఫలితంగానే ఈరోజు పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉంటూ రెగ్యులర్ అయ్యి మరి ఈరోజు సంయుక్తం తీసుకోవడం వారు ఇక్కడి నుంచి రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించబడతారు మరి వారికి మా ఏపీఎన్జిటిఓ అన్ని తాలూకాల పక్షాన మరి ఏ ఏ తాలూకాల్లో వారి ఉద్యోగులుంటే వారు అక్కడ తాలూకాల సంబంధించి మెంబర్షిప్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి సంఘంలోకి హృదయపూర్వకంగా మరి స్వాగతం పలుకుతున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు దాదాపుగా రెండు వందల మంది మా ఎన్జిజిఓ సంఘంలో సభ్యత్వం తీసుకున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక మీదట ఏ పని అయినా కానీ ఏ ఏదైనా కానీ అందరూ కలిసికట్టుగా ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం ముఖ్యంగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలుగా విధి నిర్వహణలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉండి ఎన్నో సాధక బాధలకు పోర్చుకొని నెలల తరబడి జీతాలు రాకోకుండా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున రెగ్యులర్ చేయడంతో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదివేల బైచీలకు ఉద్యోగస్తులకు రెగ్యులర్ చేయడం జరిగింది అందులో మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ మన అనంతపూర్ డిపార్ట్మెంట్లో దాదాపుగా రెండు వందల మంది మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్లో రెగ్యులర్ చేయడము కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేయడం జరిగింది కాబట్టి వాళ్ళందరూ ఈరోజు ఏపీ ఎన్జిఓ సం సంఘంలో ఏపీ ఎన్జిఓ జిఓ సంఘంలో మెంబర్షిప్ తీసుకు ముందుకు రావడానికి ఒక పిలుపు ఇవ్వడంతో దాదాపుగా అందరూ అన్ని క్యాడర్లు మెంబర్షిప్ తీసుకొని పాల్గొనడంతో ఏపీ ఎన్జిఓ సంఘానికి బలోపేతం చేయడం కూడా జరగడానికి కారణం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏపీ ఎన్జిఓ జిల్లా శాఖ పక్షాన నా నమస్సుమని తెలియజేసుకుంటూ ఇక నుంచి వాళ్ళందరూ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు వాళ్ళకి జరగబోయే కార్యక్రమాలు భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలను కూడా ఏపీ ఎన్జిఓ సంఘానికి బలోపేతం చేసి సంఘానికి మద్దతు తెలియజేసినందుకు రెగ్యులర్ అయిన ఉద్యోగస్తులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ జిల్లాలో ఎంతమంది రెగ్యులైజేషన్ అయిన ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్లో దాదాపుగా రెండు వందల పైచీలు ఎంప్లాయీస్ను అన్ని కేడర్లు డిఫరెంట్ డిఫరెంట్ క్యార్స్లో రెండు వందల మంది పైచీలకు ఒక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లోనే రెగ్యులర్ కావడం జరిగింది

మీ తర్వాత కూడా మేము సంఘం దృష్టికి పెద్ద దృష్టికి తీసుకొస్తాం సార్ మా ఇష్యూస్ అన్ని కూడా ఈ ఈరోజు మేము రెగ్యులర్ అయిపోయాం సార్ ఐదు నెలలు అయిపోయింది కాకపో కాకపోతే మాకున్న కొద్దిగా మనోభావా దెబ్బతీసేటువంటి కార్యక్రమం ఒకటి రాష్ట్రంలో జరుగుతారు సార్ ఎవరైతే రెగ్యులర్ అయ్యారో దీంట్లో కొన్ని మేము అందరూ కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ వ్యక్తులన్నింటినీ పేర్కొంటూ మీరు అంతా పోగొచ్చని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఇష్యూస్ చేస్తున్నారు రోజు ఉదయం లేస్తే సార్ వాట్సాప్ లో పేపర్లు ఇది అవుతాయి ఇంకా మేము ఇది చేసుకున్న మనోభావంతుంటుందా అది ఏ ఏ వ్యక్తి అయినా కావచ్చు ఎవరైనా కావచ్చు ఇంత సంఘాలు పనిచేసి ఎవరు ఎండు మేము రెగ్యులర్ అయినా కానీ అనవసరంగా దీన్ని ఇష్యూ చేస్తున్నారు రాధపూర్వకంగా మేము అందరూ కూడా దృష్టికి తీసుకొస్తాము అది రాష్ట్ర స్థాయి అధికారులకి అయితే నేను కానీ మా దృష్టికి తీసుకెళ్లి వీళ్ళ మీద చేయవు మీ ద్వారా తోటి ఉద్యోగానికి మీరు మినిస్టర్ షాప్కి చెప్తారనే మా ఆశ కాబట్టి ఏ ఎక్కడ కూడా కొద్దిగా ఫైల్స్ లేవు కాకుండా మీ సహకారం అందించి మన మిత్రులు చెప్పి మా మన ఉద్యోగు ఉద్యోగులకి ఎలాంటి సమస్యలు రాకుండా మీ గమనిచి ఆఫీస్ నుంచి నడిపించి మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తూ అలాగే ముఖ్యంగా ఇప్పుడు బుద్ధి శ్రీనివాసరాజు మిత్రులకు నమస్కారం దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల పాటు మరి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున దాదాపు అనంతపురం జిల్లాలోనే రెండు వందల నలభై మంది అంటే ఎంపీహెచ్ఏ మేర్లు మరి ఈసీఐన్ఎంస్ ఫార్మసిస్టులు మరి ల్యాబ్ టెక్నీషియన్స్ మరి వీరందరూ కూడా రెండు వందల నలభై మంది మన అనంతపురం జిల్లాలోనే మరి రెగ్యులర్ కావడం జరిగింది మరి రెగ్యులర్ అయిన తర్వాత ఈ రోజున దాదాపుగా ఇప్పుడు యాభై నాలుగు మంది ఈరోజు మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఆయా తాలూకా హెడ్ క్వార్టర్స్లో మరి వాళ్ళందరూ కూడా సభ్యత్వ నమోదు ఏపీ జిఓ సభ్యత్వ నమోదు కూడా తీసుకోవడం జరిగింది మరి ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం మరి ఎందుకంటే మరి ఇరవై రెండు సంవత్సరాలుగా మా ఏపీఎన్జి జీవో అసోసియేషన్ వారి కష్టాలకు వారి వారి రెగ్యులర్ కావాలని గతంలో వారి శాలరీస్ రావాలని మేము తాలూకా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు వారి రెగ్యులర్ కావాలనేటువంటి ఒక దీంతో వారి కళల్లో ఆనందం చూడాలనేటువంటి ఒక తపనతో మేము ఎన్నో ఉద్యమాలు చేసాం ఎన్నో ర్యాలీలు చేశాం అవన్నిటికీ కూడా ఈరోజు ఒక రిజల్ట్ రూపంలో మరి ఈరోజు వచ్చిందని చెప్పి మేము అంత భావిస్తాం మరి అదేవిధంగా వారి వారి కష్టాలను తీర్చడంలో ఏదైనా సంఘం ఉంది అంటే అది ఒక ఏపీఎన్జి జీవో అసోసియేషన్ మాత్రమే అని చెప్పి వారందరికీ తెలుసు కాబట్టి ఈరోజు అందరూ కూడా మొత్తం కలిసికట్టుగా రెండు వందల నలభై మంది రెగ్యులర్ మంది కూడా మా సంఘంలో సభ్యత్వం తీసుకోవడం అనేది చాలా మరి తెలియజేస్తున్నాం మరి అదేవిధంగా మరి మరి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ దాదాపుగా మన జిల్లాకు సంబంధించి పదహారు మంది మరి విధి నిర్వహణలో మరి ఉంటూ మరి వారి పని మరణించడం జరిగింది వారికి సంబంధించి వారి వెంటనే వారి కుటుంబంలో వారి జీవనాధారమైనటువంటి వారి కుటుంబంలో ఈ రోజు రోడ్డును పడ్డారు మరి ఏదో ఇండ్లలో పాచి పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని మరి చదివిస్తున్నటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో వారు ఉన్నారు కాబట్టి వారి కుటుంబంలో సభ్యులకు వాళ్ళ భార్యకు కానీ లేదంటే భార్య చనిపోతే మొగని కానీ ఎవరికో ఊరికి అట్లీస్ట్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసిన అవుట్ సోర్సింగ్లో ఎంప్లాయీ కానీ ఏదో ఒకటి రిసోర్సెస్ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఒకరికి మరి జీవనోపాధి కోసం వారికి రెగ్యులర్ ఉద్యోగం కానీ లేదంటే కన్నా కాంట్రాక్ట్ ఏదో ఉద్యోగం ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పే సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాధవారు રાષ્ટ્ર ઉપાધ્યક્ષ એ બી અહીંયા જીવાશે పోరాట ఫలితమే రెగ్యులరైజేషన్ అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ సమస్యల కోసం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పోరాట ఫలితంగానే మరి ఈరోజు అందరూ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల మంది మరి రెగ్యులర్ అయ్యారంటే వారి కుటుంబంలో ఆనందము వారి వెలుగులు వచ్చాయంటే ఒక ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్ వల్లనే సాధ్యమైంది కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా వారి ఇంట్రెస్ట్ తో మరి వారందరూ కూడా మా సంఘంలో చేరడానికి వచ్చారు కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఏ ఒక్కరు కూడా మరి సచివాలయ ఉద్యోగులు కానీ మొత్తం అందరూ కూడా మరి ఇవన్నీ కూడా మీరు పరిగణించారు తీసుకొని మరి ఏమన్నా కూడా మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరి రాష్ట్రంలో కావచ్చు తాలూకాల్లో కావచ్చు జిల్లాలో కావచ్చు మరి ఉద్యోగుల సమస్యల కోసం మరి అనునిత్యం ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ మరి ఎప్పుడు వారి కష్టాల కోసం ఏమున్నా కూడా మా వారి కష్టాలను మా కష్టాలుగా భావించి మేము చేస్తున్నాం కాబట్టి ఈరోజు తండోపతండాలుగా మా సంఘంలో చేరుతున్నారు మరి వారందరికీ కూడా ఇంకా చేరని వారందరికీ కూడా ధన్యవాదాలు వారికి స్వాగతం తెలుపుతూ మరి ఈరోజు ఎవరైతే సభ్యత నమోదం తీసుకున్నారు వారందరికీ కూడా మా ఏపీఎన్జిజీఓ పక్షాన మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారందరూ కూడా మరి ఏ కష్టం వచ్చినా మేమందరూ కూడా హెడ్ క్వార్టర్స్లో మా జిల్లా అధ్యక్షులు వాళ్ళు ఉంటారు కాబట్టి వారికి ఏ కష్టం వచ్చినా మేము మా కష్టంగా భావించి మేము ముందుండి వారికి సమస్యను పరిష్కరించే దేశంలో మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తామని చెప్పి తెలియజే తెలియజేస్తున్నాం